తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరు ధన్యులంటే తమ అతిక్రమములకు పరిహారము నొందినవాడు. అతిక్రమముల చిట్టా లిస్ట్ పెద్దగా ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఏ పరిస్థితుల్లో నువ్వు పుట్టినా ఎవ్వరూ సెయింట్స్ కాదు కదండి. Every saint has a past, every sinner has a future అని ఓ మంచి మాట ఉంది. ప్రతి సెయింట్కి అంటే ప్రతి భక్తునికి ఒక గతం ఉంటుందంట. నిజమే, we all are sinners but saved by the grace of God. మనందరం పాపులమే, దేవుని కృప ద్వారా రక్షింపబడ్డాము, రక్షణ పొందాము, దేవుని బిడలంగా మనం మార్పు చెందాము. సో మన అతిక్రమములు చాలా పెద్ద చిట్టా ఉంది అది, పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనం చేసిన పాపాలు. అయితే అతిక్రమములకు పరిహారము నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఒకవేళ ప్రపంచం చెప్తుందేమో, ఇంట్లో ఈ వస్తువులు ఉన్నవారు ధన్యులు, బ్యాంక్లో ఇంత బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉన్నవారు ధన్యులు, లేకపోతే ఒక మంచి భార్యను ఇద్దరు పిల్లలను కలిగి ఉన్నవారు ధన్యులు, లేకపోతే పలానా చదువు చదువుకున్న వారు ధన్యులు, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవారు ధన్యులు. ఇలా ప్రపంచం ధన్యతకు ఇచ్చే డెఫినేషన్ వేరువేరుగా ఉండొచ్చేమో, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, తన అతిక్రమములకు పరిహారము, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. చాలాసార్లు చూడండి, మన దృష్టిలో మనం నిర్దోషులుగా ఉంటాం. నేను బాగానే ఉన్నానండి, నేను అన్ని మంచి పనులే చేస్తున్నాను, నాలో ఏ తప్పు లేదు, నాలో మార్చుకోవడానికి ఏమీ లేదు అనుకుంటారంట కొంతమంది. ఒకని దృష్టిలో సరి అయిన మార్గము కలదు, అది అయితే తుదకది మరణమునకు దారి తీయనని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు తప్పుడు మార్గంలో వెళ్ళిపోతూ జస్టిఫై చేసేసుకుంటూ ఉంటాం, నేను చేస్తుంది కరెక్టే. చూడండి, కొంతమంది తప్పుడు కలలు, తప్పుడు దర్శనాలను ఆధారం చేసుకొని దేవుడు చూపించాడు కాబట్టి చేశానండి. ఒక దొంగట పాస్టర్ గారి దగ్గరకు వచ్చి చెప్తున్నాడంట, నిన్న రాత్రి దేవుడు నా కల్లో చూపించాడు పాస్టర్ గారు, నేను ఒక దొంగతనానికి వెళ్తే నాకు చాలా డబ్బులు, చాలా బంగారం, వెండి దొరికిందని, అందుకని ఈ దొంగతనాన్ని నేను దేవుని చిత్తాన్ని బట్టి చేస్తున్నానని. దేవుడు అలాంటి కలలు నీకు చూపిస్తాడా? దేవుని చిత్తం అలా ఉంటుందా? దేవుని చిత్తం నిన్ను అక్రమము, అన్యాయం చేయమని ప్రోత్సహిస్తుందా? కొన్నిసార్లు మనం మన స్వకీయ దురాశలు నెరవేర్చుకోవడానికి కొన్నిసార్లు వచ్చే తప్పుడు కలలు, తప్పుడు దర్శనాలను మరి వాటిని బేస్ చేయడానికో లేకపోతే వాటిని జస్టిఫై చేయడానికో వినియోగించుకుంటూ ఉంటాం. ఒకవేళ నీ కలలు వచ్చి ఉండొచ్చు, నేను కాదన్ను, I don't deny the fact that you have got a dream. కలలు వచ్చి ఉండొచ్చు, బట్ ఆ కలలు దేవుడు పంపించిన కలలా, దేవుడు పంపించిన దర్శనాలా, లేక అపవాది నిన్ను తప్పుదోవ పట్టించడానికి నీకు తీసుకొస్తున్న కలలా గుర్తించు.
ఒకసారట ఒక పాస్టర్ గారికి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఆయన మరొక సోదరికి ఆ సంఘంలో ఉన్న ఒక యవనస్తురాలికి ఫోన్ చేసి చెప్తున్నాడంట, దేవుడు నాకు చూపించాడమ్మా నిన్ను పెళ్లి చేసుకోమని. ఖచ్చితంగా తప్పుడు దర్శనమే, ఖచ్చితంగా పాపం చేయమని, అక్రమంలో బ్రతకమని, ఒక భార్య ఉన్నప్పుడు మరొక స్త్రీని వివాహం చేసుకోమని దేవుడు చెప్పడే. మరి ఈయనకు వచ్చిన దర్శనం ఏంటంటే తప్పుడు దర్శనం, తప్పుడు కల. ప్రియమైన యవ్వన చెల్లెమ్మ, గుర్తించు. ఒకవేళ నీకైనా కలలు వస్తున్నాయా? వచ్చిన కలలన్నీ పరలోకం నుండి వచ్చేస్తున్నాయి అనుకోకు. వచ్చిన కలలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు అవేదో ఒక రెవల్యూషన్గా ఇస్తున్నాడు అని అనుకోకు. నీకు వచ్చిన కలలు వాక్యానుసారమైన కలలా కాదా? నీకు వచ్చిన కలలు దేవుని వాక్యానికి అనుగుణంగా ఉన్నాయా లేదా? Are those dreams in line with the scripture? యేసుక్రీస్తు ప్రభువు మెచ్చుతాడా ఈ కల? అసలు ఆయన అనుకున్న కలేనా, లేకపోతే నేనేదో ఊహించుకున్న కల, లేకపోతే అపవాది నన్ను తప్పుదోవ పట్టించడానికి నా జీవితంలోకి తీసుకొస్తున్న కల అని నువ్వు గుర్తించాలి. జ్ఞానం కలిగి ఉండాలి. కొన్నిసార్లు మన దృష్టిలో మనం నిర్దోషులుగా ఉంటామండి. మన దృష్టిలో మనం నిర్దోషులుగా ఉంటాం. మనం చేసిన పని మనం జస్టిఫై చేసుకుని ఇది కరెక్టేనండి, ఇందులో నాకు ఏ తప్పు కనబడట్లేదే, నేను కరెక్టే చేశాను అనిపిస్తుందని. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నిన్నటి రాత్రి కూడా జాన్ వెస్లీ గారు ఆ, రాత్రి అరవై దినాల శక్తిగల ప్రార్థనలు జరుగుతున్న ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అప్పుడు ఒక మాట చెప్పారు. అదేంటంటే దావీదు భక్తుడు చేసిన ఒక అమూల్యమైన ప్రార్థన, దేవా నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారయోగ్యములగునుగాక. నేను ఎన్నో మాటలు మాట్లాడతానయ్యా, నా హృదయంలో ఎన్నో తలంపులు రన్ అవుతూ ఉంటాయి త్రూ అవుట్ the day. కొన్నిసార్లు అవి మరి గుర్రాలను విడిచిపెడితే ఎలా పరుగులు పెడతాయో, ఏ దిక్కుకు వెళ్తాయో వాటికే తెలియనట్లుగా నా మనసు కూడా కొన్ని కొన్నిసార్లు పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. కానీ నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి, నా దృష్టికి కాదు, మనుషుల దృష్టికి కాదు, నీ దృష్టికి అంగీకార యోగ్యములుగా ఉండును గాక. ఇక్కడ కూడా యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు. ఆత్మలో కపటం ఉందా లేదా మనుషులు మార్కులు వేయరండి. ప్రవర్తనలో కపటం ఉందా లేదా ఒకవేళ బయట నుంచి చూసి ఎవరైనా అనలైజ్ చేయగలరేమో, కానీ ఆత్మలో కపటం ఉందా లేదా దేవుడు చూస్తుంటాడు, దేవుడు పరీక్షిస్తుంటాడు. హృదయాంతరంగములను పరీక్షించే దేవుడు, హృదయాంతరంగములను గమనించే దేవుడు, నీ రహస్య జీవితాన్ని చూస్తున్న దేవుడు, నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి ఇంటెన్షన్, నీ ప్రతి మోటివ్ను దేవుడు గమనిస్తున్నాడు. కనుక ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఉదయకాల సమయం.